విజయనగరం జిల్లా ధర్మవరం గ్రామంలో సీయోను చర్చ్లో పాస్టర్ జాషువా ఆధ్వర్యంలో టోటల్ బాడీ చెకప్ మెడికల్ క్యాంపును ఏర్పాటు చేశారు. హ్యూమన్ కేర్ ఫౌండేషన్ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో అనుభవజ్ఞులైన వైద్య సిబ్బంది వారి పర్యవేక్షణలో నాడీ వైద్యంకి చికిత్సపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
చర్చిలో హెల్త్ చెకప్ క్యాంపు, నాడి వైద్యం మెడికల్ క్యాంపును ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మధ్యలో డాక్టర్ వెంకటేశ్వరరావు గారు, అలాగే గంగరాజు గారు, నా పేరు చిన్నారావు. మేము ఈ నాడి వైద్యం ఎందుకు తీసుకున్నామంటే ఈ యొక్క భవిష్యత్తులో సంభవించే పరిణామాలు ముందుగా నాడి ద్వారాగా వాత, పిత్త, కఫ ఏదైతే ఉందో ఈ మూడిట్లు కూడా ఇన్బ్యాలెన్స్ చేస్తూ మానవ శరీరంలో ఉన్న ముప్పై ఆరు రకాలకు టెస్ట్, స్కానింగ్ టెస్టులు చేసి రిపోర్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. మేము దాని ద్వారాగా అలోపతి కాకోకుండా ఆయుర్వేదం, మన ప్రకృతి సంబంధమైన వైద్యం మొక్కల నుంచి, అలాగే చెట్ల నుంచి, వేర్ల నుంచి మెడిసిన్ అనేది చెప్పడం జరుగుతుంది. మన వంటింట్లో ఉన్న చిట్కాల ద్వారా కానీ కొన్ని వ్యాధులకి నయం చేసుకోవడానికి ఆయుర్వేదంలో మంచి పరిష్కరించుకోవడానికి మందులు ఉన్నాయి. ఇది మంచి పరిష్కారం. ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని వినియోగించుకొని ఈ నాడి వైద్యాన్ని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని మీ ఆరోగ్యాలు మెరుగుపరుచుకుంటారని నా మాటలు ముగిస్తున్నాను.
లోని బాడీ చెకప్ గురించి మరి వైద్య సిబ్బంది మా ధర్మవరం గ్రామంలో ఉన్నటువంటి చర్చి దగ్గరకు వచ్చి, జాషువా పాస్టర్ గారి చర్చి దగ్గరకు వచ్చి ఉదయం నుండి సాయంకాలం వరకు కూడా ఈ ప్రోగ్రాం ఉందని బాడీ చెకప్ చేసి అందులో ఉన్నటువంటి లోటుపాట్లన్నీ చెప్తారని ముందుగా తెలియజేయడం వల్ల ఈరోజు నేను ధర్మవరం గ్రామ సర్పంచ్ని, నా పేరు గాలి సన్యాసయ్య, ధర్మ ధర్మవరం గ్రామ సర్పంచ్ని. ఈరోజు ఇప్పుడు వచ్చి డాక్టర్ గారి దగ్గర ఈ చెకప్ చేసుకున్నాను. చేసుకుంటే టోటల్గా చెకప్ చేసినవన్నీ కూడా నా శరీరంలో ఉన్నటువంటి నేను పడుతున్న బాధలు బట్టి చూస్తే డాక్టర్ గారు చెప్పినవన్నీ కరెక్ట్గా చెప్పారు. ప్రతిదీ కూడా నా శరీరంలో ఉన్నటువంటి సమస్య, ఆ సమస్య గురించి ప్రతిదానికి కూడా ఏ విధంగా ఏ మందు వాడితే బాగుంటుంది, ఏది ఏది తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి చిట్కాల ద్వారా, ఈ మా మందులు లేకుండా చిట్కాల ద్వారా నాకు తెలియజేశారు.
చిట్కాల ద్వారా కానీ మందులు లేకోకుండా
చాలా సంతో చాలా సంతృప్తికరం. ఎందుకంటే ఆ చిట్కాలు కానీ చేస్తే ఖచ్చితంగా నేను బాగుంటానని నమ్మకం కూడా నాకు. ఇక మా ఆయన చెప్తుండగానే నా బాడీలో ఉన్నటువంటి ప్రతి సమస్య కూడా ఇది నిజమే యథార్థమే అని అనిపించి చాలా సంతోషించాను. దేవుడు నన్ను ఎందుకు ఇక్కడ తీసుకు అందుకే తీసుకొచ్చాడు అనుకున్నాను. తీసుకొచ్చిన తర్వాత సుమారు ఒక పది టెస్టులు చేశారు.
కిడ్నీ కోసం
కిడ్నీ చిన్న కిడ్నీకి చిన్న ఇన్ఫెక్షన్ ఉందన్నారు. ఆ ఇన్ఫెక్షన్కి వాటర్, తర్వాత చిట్కాల ద్వారా పిండి, తర్వాత ఏంటంటే ఈ ఉలవచారు, సొత్తు దుంప ఇలాంటివన్నీ కూడా డాక్టర్ గారు చెప్పారు.
సొత్తు దుంప ఇలాంటి
దానివల్ల నీకు ఏ ప్రాబ్లం తగ్గుతుంది అని చెప్పి చెప్పారు.
ధైర్యం ఇచ్చారు.
ధైర్యం ధైర్యంగా ధైర్యం ఇచ్చారు. దానివల్ల ఆ సమస్య అయితే ఇప్పుడు ప్రస్తుతం కూడా అది ఉంది. బ్యాక్ పెయిన్ వస్తుందని చెప్పారు.
ఈ
అది కరెక్ట్గా బ్యాక్ పెయిన్ వస్తుంది.
ఈ నాడి వైద్యం చాలా మంచిది, అందరూ వచ్చారు.
నా ఈ నాడి వైద్యం వల్ల చాలా మంచిది. అందరూ కూడా దీన్ని ఉపయోగించుకుంటే ఈ ప్రజల్లో కూడా మరి అనేక సమస్యల నుండి వారు బయటకు వచ్చి మంచి ఆరోగ్యంగా ఉండి ప్రతి పనులు చేసుకోవడం బాగుంటుంది. ఇది చాలా మంచిది. ఎందుకంటే చూస్తే ఇక్కడ మరి డాక్టర్ గారు మరి నాకు నా ఉన్న నా శరీరంలో ఉన్న ప్రతి సమస్యను కూడా ఆయన చెబుతుంటే నిజంగా ఇవి ఉన్నాయి, ఇవి చెప్తుంటే ఆ మందులు వాడితే తగ్గుతుంది, బాగుపడతారు అనేటువంటి నమ్మకం కూడా వచ్చింది. ఇది ఈ ప్రోగ్రాం చాలా మంచి ప్రోగ్రాం ఇది. అలాగే మా ధర్మవరం గ్రామ పంచాయతీలు కూడా పెట్టాలని ఆలోచన ఆలోచన చేస్తున్నాం. ఇది పెడితే అందరూ కూడా ఉపయోగపడితే అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారని మరి మా ఆశ. అంచేత ఇది ఈ ప్రోగ్రాం చాలా మంచిదని నేను తెలియజేసుకుంటున్నాను.
Thank you. అందరు పడినట్టు అమ్మ రండి, మీ అమ్మగారు మీరు కూడా రండి.
ఈరోజు మరి ఈ యొక్క నాడీ వ్యవస్థ ద్వారా ఈ యొక్క కార్యక్రమం మరి ధర్మవరం గ్రామం, మామిడిపల్లి, ఎస్కోట మండలం, విజయనగరం జిల్లా, ఆంధ్రప్రదేశ్లో మరి కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషం.
అవును.
మరి అనేక మంది మరి ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు పల్లె ప్రాంతాల్లో. మరి సరైనటువంటి అవగాహన లేకపోవడం, విద్య లేకపోవడం, మన వంటింట్లోనే మన చేతుల్లోనే మన ఆరోగ్యం ఉంది, దాన్ని తెలుసుకోవాలని ఆ అవేర్నెస్ కల్పించడం ఈ ప్రోగ్రాం ద్వారా, ఈ కార్యక్రమం ద్వారా జరుగుతూ ఉంది. మరి మన శరీరంలో ఉన్నటువంటి అన్ని భాగాలకి ఉన్నటువంటి ఆ కఫము, వాత, పిత్త విధానాలన్నీ కూడా తెలియపరిచి కూలంకషంగా మరి చాలా చక్కని విషయాలు తెలియపరుస్తూ శరీరంలో ఉన్నటువంటి లోటుపాట్లు, భవిష్యత్తులో జరగబోయే పరిస్థితులు అన్నీ కూడా కళ్ళకు కట్టినట్టు శరీరంలో ఏ సమస్యలు ఉన్నాయో వాటిని తెలియపరచడం, వాటి పరిష్కారం మన చేతుల్లోనే చాలా సులువుగా క్షుణ్ణంగా ఎలా పరిష్కరించుకోవాలో మన ఇంట్లో ఉన్నటువంటి వంటగదిలో ఉన్నటువంటి అందుబాటులో ఉన్నటువంటి వాటితో ప్రకృతి సంబంధమైన నేచురల్గా ఉన్నటువంటి వాటితోనే మనం ఆరోగ్యంగా ఎలాగుండొచ్చో తెలియపరిచారు. అందుకు వైద్య బృందానికి.